హలో నేస్తాలు, కానుకలకి బహుమతులకు ఒక చిన్న తేడా ఉంది. దాని మీద ఒక మంచి కథ చెప్తాను, వినండి. ఆ రోజు ఎదురింటి రోజీ పుట్టినరోజు వేడుకకి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో ఎవరితోనూ మాట్లాడకుండా రెండు బుగ్గల మీద చేతులుంచుకుని దీక్షగా ఏదో విషయాన్ని ఆలోచిస్తూ కూర్చుంది 6 ఏళ్ల దీపిక. దీపిక తండ్రి వెంకటరాజుకి అది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక్కగానొక్క కూతురైన దీపికను వాళ్ళు ఎంతో అపురూపంగా చూసుకుంటారు మరి. నువ్వేమైనా దీపుని కోప్పడ్డావా అని అడిగాడు భార్య మైత్రేయిని. లేదే, ఎందుకలా అడుగుతున్నారు అంది మైత్రేయి భర్తతో. మరైతే రోజు గలగలా నవ్వుతూ ఇల్లు పీకి పందిరి వేస్తూ అల్లరి చేసే మన దీపిక ఎందుకంత విచారంగా కూర్చుంది? నేను వంటింటి పనిలో పడి గమనించలేదు సుమి. ఎదురింటి డాక్టర్ గారమ్మాయి రోజీ పుట్టినరోజుకి వెళ్ళేటప్పుడు బాగానే ఉందే, పదండి కనుక్కుందాం అంది మైత్రేయి. ఏమ్మా దీపు, అలా ఉన్నావే? లాలనగా అడిగిన తండ్రి కేసి చూసిన దీపిక కళ్ళల్లో ఏదో బాధ కదలాడింది. మరేమో రోజీకి ఎన్ని బహుమతులొచ్చాయో నాన్నగారు, కార్లు, బొమ్మలు, బట్టలు అంది రోజీ. వెంకటరాజుకి విషయం అర్థమైంది. అన్నట్టు దీపు, రేపు బడిలో పాటల పోటీలున్నాయన్నావు, బాగా సాధన చేశావా? ఏది ఓసారి పాడి వినిపించు మరి అన్నారాయన దీపిక దృష్టిని మళ్లిస్తూ. తను అమ్మ దగ్గర నేర్చుకున్న అన్నమయ్య కీర్తనను తండ్రికి పాడి వినిపించింది దీపిక. తల్లి ఆ పాటలో ఒకటి రెండు చోట్ల ఎలా చక్కని భావాన్ని పలికించాలో చెప్పి సరిదిద్దింది. మరునాడు సాయంత్రం వెంకటరాజు వచ్చేసరికి దీపిక గుమ్మం దగ్గరే ఎదురయ్యింది. పాటల పోటీలో ప్రథమ బహుమతిగా తనకిచ్చిన త్యాగరాజు జీవిత చరిత్ర పుస్తకాన్ని తండ్రికి చూపించి ఆనందంతో గంతులేసింది. ఎంతో ఖరీదు చెయ్యని ఈ పుస్తకం చూసి ఎందుకంత సంతోషం తల్లి అని అడిగారు వెంకటరాజు నవ్వుతూ. మరేమో నాకు బహుమతిస్తూ న్యాయమూర్తి గారు నేను పెద్దయ్యాక ఎంతో గొప్ప గాయనివి అవుతానని మెచ్చుకున్నారుగా అంది దీపు. అంటే ఇది నీ ప్రతిభకి గుర్తింపుగా వచ్చిన పుస్తకం అన్నమాట అన్నాడు తండ్రి నవ్వుతూ. దీనిని భద్రంగా దాచుకుంటాను నాన్నగారు, ఎంత పెద్దయినా దీన్ని నేను మర్చిపోలేను అంది దీపిక మెరుస్తున్న కళ్ళతో.
చిన్నతనంలో పిల్లలను ప్రోత్సహించడం, వారి ప్రతిభను మెచ్చుకోవడం అనేవి వారిని ఉన్నత స్థానాలకు తీసుకువెళ్తాయని తెలిసిన వెంకటపతిరాజు కూతురి తల ప్రేమగా నిమురుతూ ఇలా అన్నారు. దీపు, ఇప్పటికైనా కానుకలకి బహుమతికి తేడా తెలిసిందా? కానుకలనేవి మనకి ఇష్టమైన వారు మన మీది ప్రేమతో ఇచ్చేవి. కానీ బహుమతి మన స్వయం కృషితో మన ప్రతిభకి గుర్తింపుగా మనం సంపాదించుకునేది. రెండూ సంతోషం కలిగించేవే అయినప్పటికీ మన కష్టం లేకుండా వచ్చే వాటికంటే మనం కష్టపడి సాధించుకున్న బహుమతులకే ఎక్కువ విలువని నీకు అర్థమైంది కదా? దీపిక బాగా అర్థమైందన్నట్టు తల ఊపడమే కాకుండా తనకి వచ్చిన బహుమతిని అలాగే అపురూపంగా గుండెకి హత్తుకుని చుట్టుపక్కల స్నేహితులందరికీ చూపించేందుకు సంబరంగా బయటికి పరిగెత్తింది. నేస్తాలు, కథ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి పక్కనే గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని బాగా కొట్టండి.